హలో శ్రీకాంత్ నమస్కార నమస్తే నమ్మీ హా సార్ ఉన్నా సార్ మీ ఫీడింగ్ చేసేవి ఉన్నా సార్ ఉన్నా సార్ సరే సార్ ఇప్పుడు ఉద్యోగం ఎక్కడ సార్ ఉద్యోగం అంటే ప్రైవేట్ అకౌంట్స్ రాస్తా సార్ అవి అకౌంట్స్ రాస్తా ప్రైవేట్ సర్వ అన్నా సార్ పర్మనెంట్ గా చూసుకోగలం జాబ్ మంచి జాబ్ ఏదన్నా ఇక అంటే సార్ ఇక మనకు అవి ఇవి ఉన్నాయి కదా పిల్లలు పెరిగింది కదా సార్ ఇక పిల్లలు జాబ్ చెప్తే నీకు అంతే ఇక్కడ ఈ జాబ్ సిరిసిల్ బిజినెస్ ఏదైనా బిజినెస్ ఉందా అంటే సార్ ఇప్పుడు ఏం లేదు సార్ ఈ పద్మశాలి కాబట్టి ఇక్కడ ఏరియాలో నడవే సార్ ఈ సిరిసిల్లలో ఈ సిరిసిల్ల దాటిపోతేనే నడుస్తుంది సార్ మరి చిత్తగా హైదరాబాద్ ఇట్లా కాదే సార్ కొంచెం పిల్లలు ఇప్పుడు అన్ని మ్యారేజ్ లో ఉన్నారు వీళ్ళు అబ్బాయిలు అదే ఒక్క నిమిషం సార్ సార్ ఉంటా లైన్ లో లైన్ లో సార్ అన్నా అన్నా అయిపోయింది కదా అదే మర్చిపోయినా ఉంటా వేరే వాళ్ళు లైన్ ఉన్నారు మీ సంజయ్ దొరికిందా నేను చూడలేదు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాయి కూడా ఫోన్ చేస్తాను చూడండి చెప్పరు సార్ నీకు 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 కావాల్సిన హెల్ప్ నేను చేస్తా గానీ సార్ ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పు బిజినెస్ ప్లాన్ లక్ష లక్ష ఇన్వెస్ట్మెంట్ కావాలంటే కూడా నేను పెడతా సరే సార్ నీకు వెళ్ళినా ఇటు సరే సార్ సార్ ఆలోచన చేసుకో సరే సార్ అదే ఒక మీటింగ్ పెట్టాము హైదరాబాద్ లో సార్ కంకణ వస్తాను సార్ ఇద్దరు కలిసి పొద్దున హైదరాబాద్ చేరుకోండి వస్తా సార్ మరి వస్తా సార్ లోపల హైదరాబాద్ చేరుకోండి సార్ ఏమైనా ఉంటే నాకు మీరే చెప్పు ఏం రెండు లక్షల రూపాయల నువ్వు ఏం చేయగలవు రెండు నీకు వడ్డీ లేకుండా నేను ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు సరే సార్ చేయబడదు సరే ఏడా ఆరు నెలల ఏడాది మళ్ళీ నువ్వు బాగుపడడానికి రేపు పొద్దున్నే నువ్వు బయలుదేరి తీసుకుంటా సరే వస్తా సార్ వస్తావు సార్ నీ ప్లాన్ అయిన కూడా నాకు నువ్వు ఆలోచించుకొని నాకు ఆ రెండు వర్షాల లోపల ఏం పని చేయగలుగుతాము ఇవన్నీ చూసుకోము సరే సార్ బాగా చూసుకో సరే నేను పని చూసుకో సరే సార్ ఓకే సార్ ఇప్పుడు పిల్లలు వెళ్ళినప్పుడు మనం టెన్షన్ పడితే ప్లాన్ కూడా టెన్షన్ పడతారు కదే సార్ కరెక్టా సార్ ఇందులో జీవితం చెట్ అయిపోతుంది రేపర్తోని కరెక్ట్ సార్ నేను అప్పటి నేను ఉన్నా సరే సార్ ఓకే సార్ ఎన్ని రోజులు ఎన్ని రోజులు పని చేసినా కూడా అంతే సార్ కరెక్టే సార్ ఎక్కడ గుట్ట పిడికి లెక్కనే వాళ్ళు బాగా పడుతారు ఆయన ఏ ఉన్నోల్ కానీ మనకేం లాభం చేయాలి డైరెక్ట్ సార్ మీరు అన్నది వాస్తవం సార్ ఇ మన జీవితాలు మనం చూసుకున్నారు కొట్లాడినా ఉంటే తెలంగాణ చెప్పిన అయిపోయింది ఇక అంతే అనుభవించాలి మనం అంతే సార్ అంతే సార్ కరెక్ట్ సార్ వాళ్ళు ఒక్కరే అనుభవించుకోవడం మనం ఏం చెప్తే మనం అనుభవించాం ఇంకా కొట్లాడే కరెక్ట్ సార్ కరెక్ట్ సార్ మీరు అన్నది వాస్తవం చెప్ప చెప్ప సార్ చెప్ప ఏ చెప్ప మీకు లాభం అనేది చెప్తే నష్టం కాదు ఏ సార్ చెప్ప సార్ నా గురించి చెప్పినట్టు ఎట్లా చెప్తా సార్ అది ప్లాన్ చేసుకోండి రెండు లక్ష రూపాయలు నేను ఎమ్మెల్యే అరేంజ్ చేస్తాను సరే సార్ రేపు అయితే రేపేస్తాం సరే సార్ ఓకే సార్ మీరు పొద్దున గంటకంలో ఇద్దరు కలిసి రండి సరే సార్ వస్తాను సార్ పది రూపాయలు ఐదు రూపాయలు అలా ఎక్కడ రావాలని చెప్తాను సరే సార్ ఓకే సార్ రైట్ ఓకే సార్ ఓకే థ్యాంక్ యూ సార్